వృశ్చిక రాశి వాళ్ళకి ఈ 2026 ఇయర్ మిక్స్డ్ రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. స్టార్టింగ్ 6 మంత్స్ జూపిటర్ బలం అయితే అంతగా లేదు కాబట్టి అంతా మీ హార్డ్ వర్క్ మీద వెళ్తుంది. జూన్ తర్వాత నుంచి మీకు లక్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో మొత్తము ఎంజాయ్మెంట్, సక్సెస్ అంతా మీకు ఇయర్ ఎండింగ్లో కనిపిస్తుంది బాగా. సో ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేస్తే అప్పుడు వస్తుంది. ఇప్పుడంతా శని యాక్టివేట్ అవుతున్నాడు. సో ఇప్పుడంతా హార్డ్ వర్క్ చేయాలి జూన్ వరకు. ఇంకా జూన్ తర్వాత నుంచి జూపిటర్ మీకు రిజల్ట్స్ ఇస్తుంది. అప్పుడు మీరు రిజల్ట్స్ ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇంకోటి వచ్చి ఫైనాన్షియల్ పొజిషన్ అయితే బాగా కనిపిస్తుంది. ఫైనాన్షియల్లీ ఈ ఇయర్ మీరు మంచిగా సెటిల్మెంట్ అయితే ఉంటుంది. హెల్త్ పరంగా చూసుకుంటే రాహు కేతు ట్రాన్సిట్స్ వల్ల హెల్త్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. Lung related problems, pulmo related issues ఏమైనా ఉంటే కేర్ఫుల్గా ఉండాలి. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అయితే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. నవంబర్, డిసెంబర్ అయితే knee related issues, orthopaedic issues. And ఫైనాన్షియల్గా అయితే ఎక్సలెంట్ ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి ఈ మే తర్వాత నుంచి. జాబ్కి ట్రై చేసేవాళ్ళు, జాబ్లో చేంజ్కి చూసుకునే వాళ్ళు, బిజినెస్ పరంగా excellent opportunities. Foreign related business చేసే వాళ్ళకి కూడా సూపర్గా ఉంటుంది. మెయిన్గా వృశ్చిక రాశి వాళ్ళందరిది కంపేర్ చేస్తే జాబ్ చేసే వాళ్ళకి, స్టూడెంట్స్కి చాలా అంటే చాలా బాగుంది, బిజినెస్ చేసే వాళ్ళకి కూడా. అండ్ మ్యారిటల్ లైఫ్ అయితే బాగాలేదు, చాలా కేర్ఫుల్గా ఉండండి. కోపం తగ్గించుకోండి, పార్ట్నర్ని అర్థం చేసుకోండి, మీ డామినేషన్ తగ్గించుకోండి. పక్క వాళ్ళతో ఫిజికల్ రిలేషన్కి వెళ్ళకూడదు, చాలా ప్రాబ్లం కనిపిస్తుంది. అంటే ఫిజికల్ అట్రాక్షన్.
మీనరాశి వాళ్ళకి ఈ 2026 మంచిగానే కనిపిస్తుంది, కానీ ఎక్కువ హార్డ్ వర్క్ అయితే ఎక్కువ చేయాలి మీరు. మీకు బాగా బద్ధకం ఎక్కువ వద్ది. అన్ని ప్లానింగ్ అంతా బాగా చేసుకుంటారు, కానీ ఎఫర్ట్స్ పెట్టరు, అది డిలే అవుతూ ఉంటుంది. అండ్ ఇంకోటి కోపం అనేది కొంచెం తగ్గించుకోండి. నెక్స్ట్ ఇది బాగా సెన్సిటివ్ అండ్ ఎమోషనల్ పర్సన్ అయిపోతారు ఇయర్ మీరు. అండ్ కొంచెం రిలేషన్షిప్లో అయితే ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. ఈ మెర్క్యూరీ కూడా అంటే మీరే ఎక్కువ ఓవర్ థింక్ చేయడము ఇవన్నీ ఎక్కువ చేస్తుంటారు. అండ్ 10th house అయితే బాగానే ఉంది. ఇది కెరీర్ పరంగా ట్రై చేసే వాళ్ళకి, కెరీర్ పరంగా జాబ్ చేసే వాళ్ళకి కానీ, బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా మంచి గ్రోత్ అయితే కనిపిస్తుంది. మీకు ఈ year best year career start చేయడానికి. కెరీర్లో మంచి గ్రోత్ అయితే ఉంటుంది. బాగా యూటిలైజ్ చేసుకోండి ఈ ఇయర్. ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తే మీకు 26, 27, 28 చాలా మంచి గ్రోత్ చూస్తారు. అండ్ ఇది trading, stock market, investments, crypto ఇవి చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే అవన్నీ వదిలేసేయండి. ఈ ఇయర్ బాగా అగ్రివేట్ అవుతాయి, ఎక్కువ కనిపిస్తున్నాయి, దానివల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అండ్ ఇక్కడ 6th Ketu కూడా ఏంటంటే ఇది అంటే స్టార్టింగ్ అంతా చాలా స్లోగా కనిపిస్తుంది మే వరకు, తర్వాత నుంచి బాగుంటుంది. రిలేషన్షిప్స్ ఏమన్నా మ్యారిటల్ లైఫ్లో కానీ రిలేషన్షిప్స్లో కానీ కొంచెము ప్రాబ్లం అయితే కనిపిస్తుంది, అది చూసుకోండి. మీన రాశి వాళ్ళు ఎక్కువగా అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని బాగా పూజించండి. And every Saturday.